కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మాత్యులు పెద్దలు శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం చాలా సంతోషదగ్గ విషయం. వారికి ఎన్ని పార్టీ పనులు కానీ డెవలప్మెంట్ పనులు కానీ ఉన్నప్పటికీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చివరి నిమిషంలో అయినా విచ్చేసి మహిళల ఆదరాభిమానాలు చూరగొన్న గొప్ప నాయకుడు, మచ్చలేని రాజకీయ నాయకుడు, గౌరవ పెద్దలు శ్రీ కిషన్ రెడ్డి గారిని జయంతి సందర్భంగా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కృష్ణమోహన్ అన్న, కిషన్ రెడ్డి అన్న, నాగపరిమళ మేడం, రామచంద్ర రెడ్డి అన్న, గౌతమ్ రావు అన్న, మీరు ముగ్గురు ఐదు మంది ప్రతి ఒక్కరి దగ్గర ఫోటో దిగిన తర్వాతనే మీరు అతిథులుగా బయటకు వెళ్ళాలని నా ఒక చిన్న కోరిక. ఎందుకంటే దాదాపు ముప్పై రెండు మంది ఉన్నారు సార్, ప్లీజ్ వాళ్ళు సంతోషపడతారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ, తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంత్యుత్సవాల సందర్భంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి బీసీ జాగృతి అధ్యక్షులు కెపి మురళీకృష్ణ గారు, అదేవిధంగా బీసీ కమిషన్ చైర్మన్గా మరి వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఖైరతాబాద్ మాజీ శాసనసభ్యులు శ్రీ చింతల రామచంద్రరెడ్డి గారు, బీజేపీ అధ్యక్షులు హైదరాబాద్ సెంట్రల్ జిల్లా గౌతమరావు గారు, అదేవిధంగా శ్రీమతి నాగపరిమళ గారు బీజేపీ నాయకురాలు, అదేవిధంగా ఉష ఉషా శ్రీకాంత్ గౌడ్ గారు, సుదర్శన్ గారు ఉన్నారా? అచ్చిని రమేష్ గారు, పి మహేష్ గారు, పల్లవి గారు, ఇంకా ఈరోజు సన్మానం పొందినటువంటి మాతృమూర్తులు, మహిళా సోదరీమణులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనము ప్రముఖ సంఘ సంస్కర్త, మరి ఆ రోజు మనకు స్వాతంత్రం వస్తుందో లేదో తెలియదు, కానీ మరి రెండు వందల సంవత్సరాల క్రితము అనేక సామాజిక రంగాలలో సంస్కరణలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో జ్యోతిరావు పూలే గారు చేపట్టినటువంటి ఒక ఉద్యమం మనకందరికీ తెలుసు. కానీ వారితో పాటు వారి శ్రీమతిగా మరి శ్రీమతి సావిత్రిబాయి పూలే వారు కూడా మరొక దిక్కు ఈ యొక్క సామాజిక విప్లవం కోసం సమాజంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా వారు కూడా ప్రజలను చైతన్యం చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా శ్రీమతి సావిత్రిబాయి జ్యోతి పూలే ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలేగా మరి పేరు పొందినటువంటి అలాంటి ఒక ఉద్యమకారుడి శ్రీమతిగా బడుగు బలైన వర్గాలలో పేద ప్రజల్లో అనేక రకాల చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆమె మనస్ఫూర్తిగా నమ్మిన విషయం ఏంటంటే విద్య లేకుండా సమాజంలో మార్పు రాదు, సాంఘిక దురాచారాలు నిర్మూలన కావు. కాబట్టి దానికి ఆ రోజు మహిళలు చదువుకోవాలంటే ఒక నేరంగా, ఒక అవమానంగా, చిన్న చూపుగా మహిళల పట్ల చూసేవాళ్ళు. మహిళలు ఎందుకు, వాళ్ళకు చదివేందుకు అనేటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నప్పుడే ఆమె సొంతంగా వాళ్ళ ఇంట్లోనే స్కూల్ పెట్టి మరి అనేక రకాలుగా ప్రజలను చైతన్యం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రకంగా సుమారు యాభై రెండు స్కూళ్ళు మరి సావిత్రిబాయి గారు ఏర్పాటు చేసి ప్రధానంగా మహిళలను ఆ రోజు సమాజంలో తిరుగుబాటు కూడా వచ్చింది. మహిళలు ఎందుకు చదువుకోవాలి, మహిళలు చదువుకోవాల్సిన అవసరం ఉందా, వాళ్ళు చదువుకొని ఏం చేస్తారు, వాళ్ళు ఇంట్లో ఉండాలి, వంట చేయాలి, పెళ్లి చేసుకోవాలి, బయటికి రావాల్సిన అవసరం లేదు అన్నటువంటి పరిస్థితుల్లో లేదు, మరి వాళ్ళకు కూడా సమాంతరమైనటువంటి హక్కులు ఉండాలి అనేటువంటి దృక్పథంతో మరి సావిత్రి జ్యోతిబాయి పూలే గారు ఆ రోజు యాభై రెండు స్కూళ్ళను పెట్టి చైతన్యం చేసిన విషయం మనం చేస్తున్నాను. అంతేకాదు, వితంతు వివాహాలను ప్రోత్సహించారు, బాల్య వివాహాలను వ్యతిరేకించడం జరిగింది, వరకట్న దురాచారాన్ని నిర్మూలించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అనేక రకాలుగా సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా మరి ఒక అంకిత భావంతో పోరాటం చేయడం జరిగింది. ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం, బస్తీలలో పోతే ఆడపిల్లలుంటే గవర్నమెంట్ స్కూలు, మగపిల్లలుంటే కాన్వెంట్ స్కూలు. ఈరోజు కూడా ఉంది. ఈరోజు కూడా అమ్మాయిలంటే నిర్లక్ష్యం ఉంది కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి ఆమె స్ఫూర్తితో మనమందరం కూడా సావిత్రి జ్యోతిబాయి పూలే స్ఫూర్తితో ఈరోజు కూడా మనం ఇంకా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. టెన్త్ క్లాస్ తోటో ఇంటర్మీడియట్ తోటో మానేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా పేద కుటుంబాల్లో, బడుగు వర్గాల కుటుంబాల్లో, బీసీ కుటుంబాల్లో, మన్యం ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, లంబడి తండాల్లో అమ్మాయిలు పూర్తి స్థాయిలో వందకు వంద శాతము వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆ రోజు వరకు కూడా వాళ్ళ చదువు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఆ దిశలో ఇంకా మనము ఆమె స్ఫూర్తితో మనమందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆడబిడ్డలు కూడా అన్ని రంగంలో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. నాకు సంతోషం, నేను హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, అమిత్ షా గారి దగ్గర సహాయ మంత్రిగా ఉన్నప్పుడు నేను బార్డర్ ఏరియాలో తిరుగుతుంటే, అది బంగ్లాదేశ్ బార్డర్ కానీ, చైనా బార్డర్ కానీ, పాకిస్తాన్ బార్డర్ కానీ తిరుగుతున్నప్పుడు బంగ్లాదేశ్ బార్డర్లో బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి అమ్మాయిలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సులు ఉన్నటువంటి అమ్మాయిలు మండు టెండర్లో కావచ్చు, మైనస్ డిగ్రీ చలిలో కూడా ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు పెట్టుకొని అర్ధరాత్రి డే అనక రాత్రి అనక ఈ దేశ సరిహద్దులు కాపాడుతున్నటువంటి పరిస్థితి ఆడబిడ్డలను మనం ఈరోజు కూడా చూస్తూ ఉన్నాం. అంత అద్భుతంగా ఈరోజు సేవలు చేస్తూ ఉన్నారు. మనం పాకిస్తాన్లో సర్జికల్ స్ట్రైక్ చేశాం, మీకు తెలుసు. ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి సైనికులను చంపి పాకిస్తాన్ భూభాగంలో దాక్కుంటే ఎక్కడ దాక్కున్నారో గుర్తుపట్టి విమానం మీద పోయి సర్జికల్ స్ట్రైక్ చేశాం. ఆ విమానాన్ని నడిపినటువంటిది ఆడబిడ్డని మనం చేస్తా ఉన్నాను.
ఆ విమానాన్ని నడిపినటువంటిది ఆడబిడ్డ అని మనం చేస్తున్నాను. ఈరోజు అన్ని రంగాలలో ఈరోజు మనకందరికీ సంతోషం. ఒక గిరిజన ప్రాంతం నుంచి వచ్చి, ఒక ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చి మరి ఈరోజు అత్యున్నతమైనటువంటి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పదవైనటువంటి రాష్ట్రపతి పదవిలో ఈరోజు ద్రౌపది ముర్ము గారు కూర్చున్నారంటే నిజంగా మరి ఇదంతా కూడా సావిత్రిబాయి పూలే యొక్క స్ఫూర్తి అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మొట్టమొదటి గిరిజన ఆడబిడ్డ ఈరోజు రాష్ట్రపతి పదవిలో కూర్చున్నారు. ఇంకా ఇంకో ఇటీవల నరేంద్ర మోడీ గారు ఒక చట్టం చేయడం జరిగింది. అనేక రాజకీయ పార్టీలు, మా పార్టీతో సహా అన్ని పార్టీలు కూడా మహిళలకు రావాల్సినటువంటి రాజకీయంగా చట్టసభల్లో సీట్లు ఇవ్వడం లేదు. ఒత్తిడి వస్తూ ఉంటాయి, మా మీద కూడా ఒత్తిడి వస్తూ ఉంటాయి. సీట్లు ఇవ్వాలనుకున్నప్పుడు కూడా అనేక రకాల ఒత్తిడి వచ్చి మహిళలకు కావాల్సినటువంటి సీట్లు ఇవ్వలేకపోతాం. అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పటి నుంచి కూడా మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని అనుకున్నప్పుడు కూడా చేయలేకపోయాము, కాబట్టి ఇప్పుడు చేయాలని చెప్పి మరి ప్రత్యేకంగా నూతన పార్లమెంటు భవనాన్ని ప్రారంభించుకుంటున్న సందర్భంగా ఆ భవనంలో మొట్టమొదటి బిల్లు పాస్ అయింది ఏంటంటే మా చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు చేసి చూపించామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అనేక రోజులుగా చర్చ జరిగింది, డెబ్బై సంవత్సరాలుగా చర్చ జరిగినప్పుడు కూడా మహిళల రిజర్వేషన్ అమలు కాలేదు. ఈరోజు సంతోషం, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు జరిగింది. ఇంకా ఈ రకంగా అన్ని రకాలుగా ఇటీవల పరేడు ట్వంటీ సిక్స్ జనవరి వస్తుంది, మీరు అందరూ చూస్తుంటారు. ట్వంటీ సిక్స్ జనవరికి మన యొక్క త్రివిధ దళాలు, మన మిలిటరీ కవాతులు చేస్తారు. ఆ కవాతులకు నేతృత్వం వహించేది ఆడబిడ్డలని సందర్భంగా మనం చేస్తున్నాను, ఇది గర్వంగా పడేది. ఇటీవల మా సంస్కృతి మినిస్ట్రీ తరఫున కూడా ఈసారి పదిహేను వందల మంది గతంలో గత సంవత్సరం మొదటిసారి పెట్టినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అబ్బాయిలు, ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిలు మరి నృత్య ప్రదర్శన చేస్తూ వెళ్ళేవారు ఆ కవాతుల్లో. ఈసారి మోడీ గారు చెప్పారు, మగవాళ్ళు లేదు, మొత్తం పదమూడు వందల మంది ఆడబిడ్డలే నృత్యం చేస్తూ ఆ యొక్క ట్వంటీ సిక్స్ జనవరి ఆర్డీఎక్స్ పరేడ్లో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా ఈరోజు నా మంత్రిత్వ శాఖ తరఫున పదమూడు వందల మంది డ్యాన్సర్స్ ఆ యొక్క కార్యక్రమంలో ఇరవై ఆరు జనవరి ఢిల్లీలో పాల్గొనబోతున్నారు. కాబట్టి అనేక రంగాలలో మార్పు తీసుకొస్తున్నాం. ఈరోజు హోంగార్డు నుంచి మొదలు పెడితే మిలిటరీ వరకు కూడా ఈరోజు వచ్చింది. సిఐఎస్ఎఫ్ అనే సెక్యూరిటీ సంస్థ ఉంది, దానికి కూడా ఈరోజు మొదటిసారిగా ఒక ఆడబిడ్డ సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఫోర్సెస్కు మరి డీజీగా, డైరెక్టర్ జనరల్గా నియమించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. కాబట్టి అన్ని రంగాలలో మార్పు రావాలి. ఇంతెందుకు మనం హైదరాబాద్లో హైటెక్ సిటీకి వెళ్తే IT ఇంజనీర్స్గా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా ఉన్నటువంటి వాళ్ళు అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారు. ఒకరొకరు మూడు లక్షలు నాలుగు లక్షల జీతం ఉంటుంది నెలకు, కొంతమందికి అయితే పన్నెండు లక్షల జీతం ఉంటుంది. ఎవరాళ్ళు? ఆడబిడ్డలే. కాబట్టి అన్ని రంగాలలో ముందుకు వస్తూ ఉంది. కాబట్టి నేను మీ అందరిని కోరుతా ఉన్నాను, అందరూ కూడా చదివించాల్సిన అవసరం ఉంది. కాళ్ళ మీద నిలబడే వరకు కూడా తల్లిదండ్రులుగా తొందరపడి పెళ్ళిళ్ళు చేయడము, లేకపోతే చదివేందుకు నిరుత్సాహపరచడము చేయాల్సిన అవసరం లేదు. అదే నిజమైనటువంటి సావిత్ర సావిత్రిబాయి పూలేకి ఇచ్చేటువంటి నిజమైనటువంటి నివాళులని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి ఆలస్యం అయినప్పటికీ కూడా మరి పిలిచి మళ్ళీ నన్ను మీతో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి బీసీ జాగృతికి సంబంధించినటువంటి మురళి గారికి, మిగతా పెద్దలందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఈ దేశానికి ఒక బీసీ బిడ్డ ప్రధానమంత్రి అయ్యాడు. ప్రపంచమంతా కూడా నివ్వరపడే విధంగా, ప్రపంచమంతా కూడా ఈర్ష్యపడే విధంగా, ప్రతి భారతీయుడందరూ కూడా గుండె మీద చేపెట్టుకుని ధైర్యంగా ఉండే విధంగా, ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా ఒక మంచి పరిపాలన, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైన పరిపాలన ఈ యొక్క బీసీ మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దేశానికి అందిస్తా ఉన్నాడు. మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, వచ్చేటువంటి ఈ సంవత్సరంలో జరిగేటువంటి ఎన్నికల్లో ఆ బీసీ బిడ్డ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నాడు, హ్యాట్రిక్ సాధించబోతున్నాడు అని మనవి చేస్తున్నాను. కాబట్టి బీసీల అవకాశం వస్తే దేన్నైనా సమర్థవంతంగా చేయగలుగుతారు అని ఈరోజు ప్రపంచం ముందు నిరూపించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
దయచేసి అన్న మీరు కొద్దిగా మీరు వెనక తిరగండి. ఇప్పుడు ఇట్లా అమౌంట్ వచ్చి ఫోటో దిగండి. ప్రతి ఫోటో మీ ఇంట్లో ఉండాలి అన్నది.